ఒక మనిషికి కర్రీ అవుతుంది అనమాట. చాలా మందికి షేర్ చేశాను. ఒక్క కొమ్మ పెట్టుకుంటే మంచిగా బలిజైపోతుంది ఇదంతా కూడా. మంచి బొకేలాగా అయితే ఉంది కదా. ఇప్పుడైతే కాయలు తక్కువే వచ్చినాయి. నెక్స్ట్ harvest కి అయితే మనకి ఎక్కువే వస్తాయి. ఈ విట్లాచారి సెట్టింగ్లన్నీ మన పిల్లలే చేస్తారనమాట ఇంట్లో. ఏవో అడపాదడప వేసేదాన్ని, ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చెయ్యాలని డిసైడ్ అయిపోయాను. అందుకే హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ach gardening కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? ఇదనమాట. చిన్న harvest అండి, పెద్దదేమీ కాదు. అయితే ఇప్పుడు నేను మిద్దె తోటలో అయితే లేనండి, కింద గార్డెన్ లోకి వచ్చాను అనమాట. సో ఈ రోజు మన వీడియోలోని harvest కి ఏంటో నేను చూసేద్దాం. ఇంకో విషయం ఏంటంటే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనకి ఎలాగో తొలకరి జల్లులు మొదలైపోయి, అలాగే పెద్ద పెద్ద వర్షాలు పడుతున్నాయి, చిన్న చిన్న జల్లులు కూడా పడుతున్నాయి కదా. ఇంక ఎండాకాలం అయితే అయిపోయింది కాబట్టి ఇంకా మనకి పండగ స్టార్ట్ అయినట్టే. ఇంకా ఇప్పుడు ఎవరు కూడా లేట్ చేయకండి. ఇప్పటి వరకు ఎవరైతే gardening స్టార్ట్ చేయలేదో ప్లీజ్ స్టార్ట్ చేసేసుకోండి. చక్కగా ఆకుకూరలు, పువ్వులు, కూరగాయలు అన్ని రకాలు పెట్టేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. ఇంకొక 4-5 మంత్స్ వరకు మనం హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. సో అయితే ఇంకా లేట్ చేయకుండా gardening అనేది స్టార్ట్ చేసేసుకోండి. సో నేనైతే కొద్ది కొద్దిగా క్లీన్ చేసుకుంటున్నాను. ఒక రోజులోనే అన్ని పనులు అయిపోవు కదా. వారం నుంచి పట్టానండి gardening పని అనేది. ఇంక 5-6 మంత్స్ గార్డెన్ వైపు చూడలేదు, పిల్లలతో హడావిడి అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి నేను కూడా ఇంకా ఒక్కొక్క పని చేసుకుని వస్తున్నాను. కింద గార్డెన్ కూడా మంచిగా డెవలప్ చేద్దామని ఒక మంచి ఐడియాతో ముందుకు వచ్చానమాట. ఏవో అడపాదడప వేసేదాన్ని, ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చెయ్యాలని డిసైడ్ అయిపోయాను. అందుకే కొంచెం ఎక్కువగానే క్లీన్ చేసేసాను. ఇంక 3 మంత్స్ మనకి ఎండలు కాబట్టి అసలు మనం ఏం చేయలేకపోయాం ఎండలకి. ఇప్పుడైతే harvest చేద్దాము, ఏంటోనే చూద్దాం రండి. అయితే నాకు ఎదురుపడింది ఫస్ట్ దొండకాయ మొక్క అన్నమాట. ఇది పాత దొండకాయ మొక్క తీసి కొమ్మలు అనేది పెట్టానండి. సో చక్కగా చిగుర్లు వచ్చినాయి. ఇలా పందిరి అయితే కట్టారు మన పిల్లలు. ఈ విట్లాచారి సెట్టింగ్లన్నీ మన పిల్లలే చేస్తారనమాట ఇంట్లో. ఇలాంటివి నేను చేయలేను. సో 4 కర్రలు పెట్టి చక్కగా ఈ జూట్ వేర్ అయితే కట్టారంటే ఇది కొబ్బరి తాడండి. సో ఇది చూసారు కదండి, చక్కగా ఈ పాదులు ఇలా చిగురంతా కూడా వీటికి అట్రాక్ట్ అవుతాయి అన్నమాట. సో ఇలాగా మనకి ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటది. వెంటనే పాదు అనేది అల్లేసుకుంటది. అలాగే ఎప్పుడు మనం పాదులు పెట్టినా సరే టైట్ గా లాగి కట్టుకుంటే మటుకు తొందరగా మనకి పాదు అనేది ఎక్కేస్తుంది అనమాట పైకి. అయితే మనం ఇప్పుడు దొండకాయలు అయితే harvest చేసేసుకుందాము. ఎంత లేతగా ఉన్నాయో, భలే ఉంటాయండి నిజంగా. చూస్తున్నారు ఎంత బాగున్నాయో. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది అనమాట ఇది. చూసారా, ఇది ఫ్లవర్స్ అయితే ఇలాగ వస్తాయి అనమాట. ఇది ఫిమేలేనండి, మేల్ అయితే కాదు. మనకి కాకిదొండ అంటాం కదా, ఆగమ్మ వస్తాను, కాకిదొండ అంటాం కదా, వాటికైతే ఎక్కువ మేల్ ఫ్లవర్స్ వస్తాయి. నాకు ఇవన్నీ కూడా ఫిమేలే, భలే వచ్చినాయి కదా. చాలా పూత మీద అయితే ఉందండి ఈ ప్లాంట్. ఈ మొక్క పెట్టిన తర్వాత ఇదే ఫస్ట్ harvest అన్నమాట. సో ఎన్ని వచ్చాయో మీకు కోసి చూపిస్తాను.
ఆగమ్మా వస్తాను. ఇదిగోండి, ఇది కూడా పైకి ఎక్కించాం అనమాట. ఒక కర్ర సహాయం పెట్టి ఇలా ఎక్కించాం. ఫాస్ట్ గ్రోత్ అనమాట, ఫాస్ట్ గా ఎక్కేస్తుంది ఇది. పాదులు అయితే ఇలా మనం ఎక్కించేసుకుంటే హ్యాపీగా పైకి వెళ్ళిపోద్ది. అయితే దీనికి పోతున్నది కానీ కాయలు అయితే చాలా తక్కువ ఉన్నాయండి. 4-5 కాయలు అయితే ఉన్నాయి అంతే. వెతుక్కోవాలి, ఇది పైకి వెళ్ళినంత వరకు మనకు కొంచెం బేజారే. వెతుక్కొని కాయలు కోసుకోవాలి, ఒకసారి మనకు వచ్చేస్తే. ఇప్పుడైతే కాయలు తక్కువే వచ్చినాయి, నెక్స్ట్ harvest కి అయితే మనకి ఎక్కువే వస్తాయి. ఇదిగోండి, ఇక్కడైతే మనకి కొన్ని దొండకాయలు కోసుకున్నాం కదా, ఇక్కడ చిట్టి చిట్టి వంకాయలు అయితే ఉన్నాయి. సో ఎన్ని ఉన్నాయి అనేది నేను చూడలేదు, అవి కూడా కోసుకుందాం, ఓకేనా. గ్రీన్ వంకాయలు అండి ఇవి. ఇక్కడ చూసారా, వంకాయలు ఇంకా చిన్నవి అనమాట. అయితే కొంచెం పెద్దవైన వంకాయలు అయితే 2 వచ్చినాయి, అవి కోసేసాను. ఒక ఫ్యామిలీకి మనకి ఏంటంటే సాంబార్ పెట్టుకోవడానికి బాగుంటది అనమాట, ఓకేనా. సో ఇవి పక్కన పెడదాం, ఇంకేమన్నా ఉన్నాయేమో అని చూద్దాం రండి. ఇంకే కాకరపాదు అంతా కూడా చిందరవందర అయిపోయింది అనమాట. అయితే ఇప్పుడు ఎన్ని కాకరకాయలు ఉన్నాయో మనం harvest చేసేసుకుందాం. ఇదైతే మనకి తెల్ల కాకరకాయ అండి, టేస్ట్ అదుర్స్ అనమాట. ఫ్రైకి అయితే భలే ఉంటుంది కాకరకాయ అయితే. తెంపేసుకుందాం రండి. సో ఇన్ని కాకరకాయలు అయితే వచ్చినాయండి, ఒక మనిషికి కర్రీ అవుతుంది అనమాట. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గోంగూర ఉందండి, ఫ్రెష్ గా ఉందన్నమాట. గోంగూర అయితే చక్కగా మనం పప్పులోకి వేసుకోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. గోంగూర పచ్చడి, పప్పు గోంగూర, పచ్చి పచ్చడి కూడా చేస్తాను ఉల్లిపాయ వేసి, భలే ఉంటదండి ఆ టేస్ట్ అయితే, ఎక్సలెంట్ అన్నమాట. కొమ్మలతో తీసేస్తాను. ఒక పక్కదే తీస్తాను, ఇంకో పక్కదే అయితే వదిలేస్తాను. ఇదైతే మనకి తోటకూర పై టిప్స్ అన్ని కూడా నేను కట్ చేసేస్తున్నాను. మళ్ళీ కొంచెం గుబురుగా వస్తాయి అన్నమాట. ఈసారి విత్తనాలకైతే కొన్ని ఉంచుకోవాలండి, టేస్ట్ బాగుంటది ఇది, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మనం పంట పండించుకున్నది వండుకుంటేనే దాంట్లో ఉన్న మజా మనకు తెలుస్తుంది. వండుకోలేదనుకోండి, పంట పండించింది మనం యూజ్ చేసుకోలేదనుకో, ఎంత కష్టపడింది వేస్ట్ అయిపోతుంది కదా. సో అందుకే కంపల్సరీగా మనం వండుకోవాలండి. ఇదైతే మనకి ఎర్ర తోటకూర అన్నమాట, భలే ఉంది కదా కలర్ అయితే. ఇంత తోటకూర అయితే కోసుకున్నాను, భలే ఉంది కదా, ఒక మంచి బొకేలాగా అయితే ఉంది కదా. harvest అయితే చిన్నదేనండి, కానీ మనకి రెట్టింపు సంతోషాన్ని అయితే ఇచ్చేస్తుంది అనమాట.
ఇవన్నీ ఒకటి ఒకటి అలాగా సర్దుకుంటూ వస్తున్నాను. ఈసారి ఫ్రూట్ ప్లాంట్స్ కూడా వేసాను. అవి కూడా ఏంటంటే సప్తగిరి నర్సరీ నుంచి తెప్పించుకున్నాను అనమాట. అక్కడ చూసారా బేబీ మందారాలు ఎన్ని ఉన్నాయో. బేబీ మందారాలు చూసారా? ఇవి ఈరోజు తెంపలేదన్నమాట, కొన్నే తెంపుకున్నాం. 4 మొక్కలు పెట్టానండి. 4 మొక్కలకి దగ్గర దగ్గర వందలాది పువ్వులు అయితే వస్తాయి. హ్యాపీగా మనం పూజ చేసుకునేటప్పుడు నీట్గా సర్దుకొని చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఈ రోజైతే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. చూడ్డానికి ఎంత బాగుందో కదా, కలర్ భలే ఉన్నాయి. ఇక్కడ చూసారండి సిలోన్ బచ్చలు భలే ఉంది కదా. సో ఇది కూడా మనం harvest చేసేసుకుందాం. ఏ ఆకుకూరైనా సరే మనం హ్యాపీగా ఎంజాయ్ చేయాలండి, ఇష్టపడి తినాలి. ఏదైనా సరే ఒంటికి చాలా మంచిదన్నమాట మనకి. ఇది ఇట్టే ఒక కొమ్మ వేస్తే వచ్చేస్తుంది. ఈ బచ్చల కూరలోని చాలా రకాలైన బచ్చలు అయితే ఉందండి. తీగ బచ్చలి, ఎర్ర బచ్చలి, చెట్టు బచ్చలి, సిలోన్ బచ్చలి, చాలా రకాలు ఉన్నాయి. ఇంకా నాకు తెలియనివి కూడా చాలానే ఉండి ఉంటాయి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఎప్పుడో పెట్టిన మొక్క అలా తెంపుకుంటూ వస్తున్నాను. చాలా మందికి షేర్ చేశాను. ఒక్క కొమ్మ పెట్టుకుంటే మంచిగా పెరిగిపోతుంది. సో ఇంకా ఉందండి, ఇంకా కోసుకుందాము. పప్పులోకి వేయాలన్నమాట. సో ఎక్కువే పడుతుంది మనకి. సో చూస్తున్నారు కదండి, చిన్న harvest అన్నమాట. 3 రకాల ఆకుకూరలు కోసుకున్నాను, అలాగే 3 రకాల vegetables కూడా కోసుకున్నాను. vegetables అంటే ఏ మాత్రం కాదండి, ఎక్కువేం కాదనమాట, తక్కువ అన్నమాట. సో ఎంత చిన్న పంట అయినా సరే మన చేతులతో పండించుకున్నామంటే అదొక హ్యాపీనెస్ కదా. అది కూడా మీతో షేర్ చేయాలంటే డబుల్ హ్యాపీనెస్ అన్నమాట. సో ఇంక ఇక్కడ నుంచి మనకి హార్వెస్ట్లు మొదలైనట్టే. చూస్తున్నారు కదా, ఆకుకూరలు అయితే ఇన్ని కోసుకున్నాను అనమాట. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవ్వండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మన పిల్లలు కూడా మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలాగే మన ఆర్ఆర్ ఇన్స్టా కూడా ఫాలో అవుతుండండి. అలాగే ACH gardening page కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఇదండి వీడియో ఈరోజు, చాలా హ్యాపీ కదా. సో అయితే ఇంకొక రిక్వెస్ట్ ఏంటి అంటే మీ అందరికీ కూడా మనకి ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కంపల్సరీగా మీరు సీడ్స్ అనేవి వేసి చక్కగా గ్రో చేసుకోండి vegetables అనేది. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఇంక నేను సెలవు తీసుకుంటాను. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి టాటా బాయ్ బాయ్. సమస్త లోక సుఖినో భవంతు.